పెళ్ళైన 3 నెలలకే అభిమానులకి శుభవార్త అందిస్తూ వచ్చేసిన అక్కినేని కుటుంబం. అందరికీ తెలిసిన విషయమే, అక్కినేని కుటుంబం అంటేనే సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇక సమంత నాగ చైతన్యలో పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చిన ఏకైక super duper hit movie Majili. థియేటర్లో సినిమా దద్దరిల్లడం, ఇక డైరెక్టర్కి ఒక్కసారిగా కోట్ల వర్షం కురవడం, ఈ సినిమా అంతలా హిట్ని స్టార్టమ్ని దక్కించుకుంది. ఆ తర్వాత సమంత నాగ చైతన్యలో విడిపోవడం అవన్నీ ఒక సంఘటనగా మిగిలిపోయింది. అయితే ఇప్పుడు మజిలీ పార్ట్ 2 అయితే మనందరి ముందుకే వచ్చేబోతుంది. ఇక అసలు విషయానికి వస్తే శోభిత అసలు పెళ్ళయ్యాక సినిమాల్లో అడుగు పెట్టదని అనుకున్నారు. అలానే ఒప్పుకున్న తర్వాతే అక్కినేని ఇంటికి కోడలయ్యింది. కానీ ఇప్పుడు నాగార్జున చేసిన పనికి శోభిత ఇప్పుడు మజిలీ పార్ట్ 2లో హీరోయిన్గా ఉండాల్సి వస్తుంది. ఇక నాగార్జునకి ఎంతగానో కోరికంట నాగచైతన్య శోభితలని ఒకే స్క్రీన్ పైన చూడడం. ఇక ఆ భాగంగానే మజిలీ సూపర్ డూపర్ హిట్ కావడంతో ఆ సినిమాని పార్ట్ 2గా అయితే శోభితతో తీయడానికి రెడీ కాబోతున్నారు. ఈ విషయాన్ని మొదటగా శోభిత అంగీకరించకపోయినప్పటికీ నాగమామ కోరిక అంటూ చెప్పడంతో ఇక ఈ విషయానికి ఒప్పుకుంటూ కనిపించేసింది. అలా ఇప్పుడు నాగార్జున చేతుల మీదుగా అయితే ఈ సినిమా ప్రొడక్షన్ జరగబోతుంది. వీరిద్దరు త్వరలోనే మజిలీ 2 అయితే రాబోతున్నారు. దానికి సంబంధించిన కొన్ని గ్లిమ్స్ కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు శోభితకి సంబంధించిన కొన్ని వివాహం ఫొటోస్ కూడా వైరల్గా మారుతూ రావడంతో ఆ సినిమాలో సంబంధించిన కొన్ని పార్ట్సే అంటూ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇలా ఫిలిం నగర్ మొత్తం ప్రస్తుతం మజిలీ 2కి సంబంధించిన చర్చలు జరుగుతూ ఉండడం ఈ సినిమా కోసం హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంది ప్రస్తుతం.